హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బగారా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై బౌల్ పెట్టి ఆయిల్ని యాడ్ చేసుకుందాం. తర్వాత బగారాకు, ఇలాచీ, లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, సాజీరా యాడ్ చేసి మంచిగా ఫ్రై కానివ్వాలి. తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, పుదీనాని యాడ్ చేసి మంచిగా ఫ్రై కానివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు చూడాలి. హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. అందులో సాల్ట్, కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అలాగే రైస్ని కూడా యాడ్ చేసుకుందాం. నేనైతే నార్మల్ రైస్ తీసుకుంటున్నాను, మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు రైస్ కుక్కర్లో యాడ్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేయడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన బగారా రైస్ రెడీ.